హాయ్ అండి, welcome to the SriDevi's World అండి. ఈరోజు మనం ఏం చేసుకుంటున్నామో చెప్పుకోండి. స్వీట్ కార్న్ ఉన్నాయి కదా, స్వీట్ కార్న్ తోటి బూరెలండి. బూరెలు అనమాట. చాలా అంటే చాలా బాగుంటాయండి. ఎప్పుడైనా తిన్నారా, ఇలా చేసుకున్నారా? తినకపోయినా చేసుకోకపోయినా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ముందుగా మొక్కజొన్నలు అదే స్వీట్ కార్న్ అండి, చక్కగా పప్పులు వలు చేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ మెదిగాక కొంచెం బెల్లం పలుకు వేయాలండి. దంచిన బెల్లం అండి. దంచిన బెల్లం వేసి అది కూడా ఒక టిప్పు మిక్సీ తిప్పేసామనుకోండి మెత్తగా అయిపోతుంది కదా. అందులో కొంచెం కార్న్ఫ్లోర్ అండి, కార్న్ఫ్లోర్ వేసి కలుపుకొని కొంచెం గోధుమ పిండి కూడా అండి, గోధుమ పిండి కూడా వేసుకున్నాను అనమాట. మనకి బూరెలు కన్సిస్టెన్సీ వచ్చేలాగా, మరి పలుచగాను కాదు మరి గట్టిగాను కాదండి, మనకి వేసుకోవటానికి వీలుగా కలుపుకోవాలండి. దీనికంటూ కొలతలు ఏం లేవండి, ఉన్న ఉజ్జాయింపుగా ఫస్ట్ సారి ట్రై చేశానండి నేను కూడాను. అసలు ఎంత బాగా వచ్చినాయండి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చక్కగా ఆయిల్ వేడైనాక అందులో వేసుకొని చిన్న చిన్న బూరెల్లాగా వేసుకొని కాలాక తీసుకొని తింటే ఉండదండి. పైన క్రిస్పీగాను లోపల మెత్తగా చాలా అంటే చాలా బాగున్నాయండి. అంటే నేనే వీడియో తీసుకుంటూ నేనే తీసుకోవటం కదా అండి, అందుకే సరిగా కుదరలేదు.
భలే తెలివిరా కన్నయ్య, మాకు రాలేదు నీకు కూడా.
ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you for watching.